మా బ్రతికేంది? మా బ్రతుకు వచ్చేసి మాలాంటి వాళ్ళకి వచ్చేసి ఏమి ఉపాధి? ఈ ఇండస్ట్రీస్ ఇక్కడి నుంచి వెళ్ళిపోతుంది. భవిష్యత్తులో వచ్చే తరాలకు వచ్చేసి ఇది సేమ్ అజామాబాద్ ఇండస్ట్రీస్ మాత్రం అయిపోతుంది, వాళ్ళందరికీ లాభం. ఇక్కడ వచ్చేసి ప్రధానంగా ఎక్కడితే కానీ ఒక్కడనే చిన్న చిన్న పరిశ్రమలో పనిచేసుకునే వాళ్ళమే ఎక్కువ మంది ఉంటారు. దాంట్లో కూడా మినిమం వేజెస్ ఎక్కడ లేదు. మన ప్రధాని గారు చెప్పడంలో వచ్చేసి 174 రూపాయలు ఒక కార్మికుడు ప్రతిరోజు ఇద్దరు పిల్లలను, తాను, తన భార్య, తన తల్లి, తండ్రిని, ఇద్దరిని, 6 మందిని పోషించుకోవాలని చెప్పారు. పార్లమెంట్ సాక్షి మీరు అందరూ విన్నారు. కానీ ఈ భారతదేశంలో ఎవరైనా ఆ విధంగా మనం బతకగలిగి చూపిస్తే కనుక మేము ఎర్రన్నలమంతా మా వచ్చేసి వేరే విధంగా మాట్లాడతాం. కానీ అంత దుర్మార్గమైనటువంటి ప్రభుత్వం నడిపిస్తున్నారు బీజేపీ కానీ కాంగ్రెస్ కానీ.
తమ్ముళ్ళు, నీ చుట్టూండే రియల్ ఎస్టేట్ బ్రోకర్లు వాళ్ళందరూ కలిసి భూములను అగ్రిమెంట్లు చేసుకుంటున్నారు. 6 నెలలుగా నడుస్తుంది దందా. ఇలా పాలసీ బయటికి వచ్చింది. ప్రభుత్వం గింగిరాలు పడుతుంది ఇప్పుడు. పాలసీ ఎట్లొచ్చింది బయటికి, ఎట్లొచ్చింది బయటికి, ఎట్లొచ్చింది? నీ దోపిడీ ఆపనికి ఎవడో తెలంగాణ బిడ్డ నిజాయితీ గలవాడు, గుండె ధైర్యం ఉన్నాడు బయటికి చెప్పిండు. తప్పే ఉందా ఆయన? అంటే నువ్వు దోపిడీ చేస్తుంటే అడ్డుకుంటే నీకు నచ్చినది చెప్పు. అసలు ఎందుకు దోపిడీ చేస్తున్నావు దాని మీద చెప్పు. అసెంబ్లీ పెట్టు, లేదా అఖిలపక్షం పెట్టు, మాట్లాడతాం మేము కూడా వచ్చి. మేము దోపిడీని బయట పెడితే నిన్ను దోపిడీని ఆపినందుకు నీకు బాధ అవుతున్నది. నేను స్పష్టంగా సూటిగా ప్రశ్నలు అడుగుతుంటే దానికి సమాధానం లేదు ప్రభుత్వం దగ్గర. మా కార్మిక సోదరులకు కూడా ప్రార్థన, దయచేసి దోపిడీని అడ్డుకునే క్రమంలో మీరు కూడా కలిసి రావాలా, మీ మీ సంఘాలతో మాట్లాడండి, మేము పిలుస్తాం మళ్ళొకసారి. ఇది పోరాటం ఆరంభం మాత్రమే, ఇంకా చాలా ఉంది చేసేది. ప్రభుత్వం దిగొచ్చేదాకా, ప్రభుత్వం మెడలు వంచేదాకా కొట్లాడదాం.
రేవంత్ రెడ్డి గారు తీసుకొచ్చిన ఈ పాలసీకి అయితే మేమందరం కూడా అగెనిస్ట్గానే ఉన్నాము. ఎందుకంటే ఒక ఎంప్లాయీస్ని పెట్టుకొని మేము ఇక్కడ ఒక ఇన్ఫ్రాస్ట్రక్చర్ క్రియేట్ చేసుకొని ఒక సెటప్ బిల్డప్ చేసుకొని ఇక్కడ మొత్తం సెటప్ చేసుకున్న తర్వాత సపోజ్ మా కంపెనీ ఉంది, మా కంపెనీని నమ్ముకొని ఒక 35 ఫ్యామిలీస్ బతుకుతూ ఉన్నాయి. మేము ఇక్కడి నుంచి వెళ్ళిపోయామంటే ఆ 35 కుటుంబాలు ఏమవుతాయి? సో ఈ పాలసీకి అయితే కూడా మేమందరం అగెనిస్ట్గా ఉన్నాము.